నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Amaravati రాజధాని రైతులకు క్లారిటీ వచ్చిందా? కూటమి ప్రభుత్వ విషయంలో వారికి ఒక స్పష్టత ఏర్పడిందా? తమకు ఇబ్బందులు తప్పవని వారు గ్రహించారా అంటే అవునన్న సమాధానం వినిపిస్తోంది. జరుగుతున్న పరిణామాలు కూడా అలానే కనిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం వస్తే తమ బతుకులు మారిపోతాయని అమరావతి రైతులు భ్రమించారు. అదిగో ఇదిగో అంటూ 17 నెలల కాలం గడిపేశారు. కేవలం కౌలు మాత్రమే చెల్లించి వారిలో ఆశలు రేపారు. ఏవేవో చేస్తామని చెప్పారు. భూములు వదులుకున్న రైతులకు రిటర్నబుల్ ప్లాట్లు ఇస్తామని, R5 జోన్లో ఇళ్ల పట్టాలు రద్దు చేసి అక్కడ అమరావతి రైతుల అవసరాలకు పెద్దపీట వేస్తామని చెప్పుకొచ్చారు. కానీ ఒక్కటంటే ఒక్క పని కూడా ఇంతవరకు చేయలేకపోయారు. అదే అమరావతి రైతుల్లో అసహనాన్ని పెంచింది. కూటమి ప్రభుత్వంపై అసంతృప్తి వ్యక్తం చేసేలా తీసుకొచ్చింది. ఏకంగా సోషల్ మీడియాలో ప్రభుత్వానికి అమరావతి రైతులు వ్యతిరేక పోస్టులు పెడుతున్నారంటే పరిస్థితి ఎంత దాకా వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. అమరావతి రాజధాని నిర్మాణ పనులను శాశ్వతంగా పర్యవేక్షించే బాధ్యత మంత్రి నారాయణది. ఆయన పురపాలక శాఖ మంత్రిగా ఉండటంతో ఆ శాఖ కార్యాలయం ఏకంగా అమరావతికే మార్చేశారు. సిఆర్డీఏ కార్యాలయంలోనే మంత్రి నారాయణ బాధ్యతలు చూస్తున్నారు. అయితే ఆల్ is well అంటూ మంత్రి నారాయణ అమరావతి విషయంలో ప్రభుత్వానికి నివేదికలు ఇస్తున్నారు. కానీ రైతుల నుంచి వెళ్లిన విన్నపాల గురించి మాత్రం పట్టించుకోవటం మానేశారు. అదే అమరావతి రైతుల్లో అసహనానికి కారణమైంది. పత్రికలతో పాటు సోషల్ మీడియా దాకా ఎక్కే పరిస్థితి వచ్చింది. ఇటీవల అమరావతి రాజధాని ప్రాంతాన్ని మంత్రి నారాయణ సందర్శించారు. అక్కడి రైతులపై అసహనం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాకు ఎక్కుతారా అంటూ గట్టిగానే నిలదీసినంత ప్రయత్నం చేశారు. అయితే రైతుల నుంచి కూడా అదే స్థాయిలో రియాక్షన్ వచ్చింది. అమరావతి రైతులకు ఎన్నెన్నో చేస్తామని చెప్పారని, ఆ మాటలు ఎక్కడికి పోయాయని వారు అడిగేసరికి గొంతు సవరించుకోవటం మంత్రి నారాయణ వంతైంది. అయితే ప్రధానంగా భూములిచ్చిన రైతులు తమకు రిటర్నబుల్ ప్లాట్లు ఇవ్వాల్సిందేనని తేల్చి చెబుతున్నారు. అయితే వారికి నచ్చిన చోట అడుగుతుంటే ప్రభుత్వం వేరే చోట ప్రతిపాదిస్తోంది. దీంతో అమరావతి రైతులు ఆందోళన చెందుతున్నారు. భూములిచ్చిన వరకు ఒకలా, ఇప్పుడు మరొకలా వ్యవహరించడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. అమరావతి రైతులకు ఇప్పుడిప్పుడే భ్రమలు తొలగిపోతున్నాయి. అమరావతి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఒక వ్యతిరేక ముద్ర చూపి రైతులకు తమ ట్రాప్లో వేసుకుంది తెలుగుదేశం. కానీ ఇప్పుడు అమరావతి రైతులకు న్యాయం చేయటంలో మాత్రం శ్రద్ధ చూపటం లేదు. కేవలం రాజకీయ లబ్ధి కోసమే అమరావతి రైతులను ఉద్యమ బాటలోకి దించింది. ఇప్పుడు ఏం పట్టనట్టు వ్యవహరిస్తుండటంతో ప్రభుత్వం తీరుపై అమరావతి రైతులు ఆగ్రహంగా ఉన్నారు. మున్ముందు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అమరావతి రైతులు ఉద్యమాన్ని తీవ్ర స్థాయిలో చేపట్టినా కూడా ఆశ్చర్యపోయిన అవసరం లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.